హలో ఫ్రెండ్స్, ఈ మధ్య నేను ఎలక్ట్రిక్ స్కూటీ లక్కీ డ్రా పెట్టినా కదా, ఒక్క టికెట్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనడానికి ఆలోచిస్తున్నారు. సో ఒక ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తా అంటే కూడా నమ్మట్లే. అట్లాంటిది ఒక పర్సను మనకు పటాన్చెరు నుంచి ఆ, చేశాడు. తను ఒక టికెట్ కాదు, పది టికెట్లు తీసుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం రెండు ఫ్యామిలీలు ఉంటాయంట. సో పది మంది కలిసి ఒక పది టికెట్లు తీసుకున్నాడు. ఆ టికెట్ల పేర్లు కూడా చదువుతా. శ్రీనివాసు, దీపిక, ప ప్రణతి, సాయి కుమారు, స్రవంతి, ఓకే, ఆ, నిహారిక, ఫణిరాజు, సరిత, ఓకే, హరిత, సునీల్ కుమార్, శ్రీనివాస్, ఇట్లా మొత్తము పది టికెట్లు తీసుకున్నాడు. ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే పది టికెట్లు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒకరికి కాకపోయినా ఒకరికి వస్తుంది అని చెప్పి. అట్లానే ఇంకొక ఆయన ఆ, యూసుఫ్గూడలో ఉంటాడు, జవహర్ నగర్లో. అతను వచ్చేసి ఆ, ఐదు టికెట్లు తీసుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం ఐదు ఐదు మంది ఉంటారంటే ఐదు టికెట్లు తీసుకున్నాడు. శ్రీనివాసు, శ్రీవల్లి, ఆ, సాక్షిక్ యాదవ్, శైలజ, నాగరాజ్ యాదవ్, శ్రీ శ్రీ విద్య, ఓకే, ఇట్లా మొత్తము ఆ, ఐదు టికెట్లు తీసుకున్నాడు. ఇతను కూడా సేమ్ మళ్ళీ ఇంకొక పర్సన్ కూడా మళ్ళీ ఒక ఐదు టికెట్లు తీసుకున్నాడు. వాళ్ళు కూడా గౌతమ్, సుమ, సుష్మా, ఉమారాణి, అన్విక, వైష్ణవి, గౌతమ్, మొత్తం ఐదు టికెట్లు. అంటే ఒక్కొక్కరు పది ఐదు టికెట్లు తీసుకుంటున్నారు. కానీ మీరు మాత్రం ఒక టికెట్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. వస్తే ఒక ఎలక్ట్రిక్ స్కూటీ వస్తుందండి, పోతే హండ్రెడ్ రూపీస్ పోతాయి. కానీ మీరు తీసుకోవడం వల్ల రావచ్చు కదా, అందుకనే మీరు ఆలోచించండి. లక్కీ డ్రాలో అయితే మేమైతే ఇగో ఎన్ని టికెట్లు వస్తున్నాయి ఇప్పుడు, ఇవన్నీ మీకు మడత పెట్టి దీంట్లో అయితే వేస్తాను ఇప్పుడు. సో కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆలస్యం చేయకండి, తొందరగా ఈ వీడియో ఈ వీడియోని ఎంత వీలైతే అంత అందరికి షేర్ చేయండి, అందరికీ వైరల్ చేయండి. సో టికెట్స్ చాలా తక్కువగా ఉన్నాయి, తొందరగా మీకు సంక్రాంతి తొందరగా దగ్గరలో వస్తుంది కాబట్టి మీరు కూడా టోకన్స్ రాసి టికెట్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.